జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రేపు జరగబోయే గత పదిహేను రోజుల నుంచి దేశవ్యాప్తంగా అఖిల భారత కిసాన్ సభ, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం, రైతు కార్మిక సంయుక్త సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా పదిహేను రోజుల పాటు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేసి నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మొత్తం జిల్లా మండల కేంద్రాల్లో ధర్నాలు, ఆందోళనలు, నిరసనలు తెలియజేయాలని అఖిల భారత సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. అందులో భాగంగా కార్మిక సంఘాల సమాఖ్య కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కోరుట్ల పట్టణంలో ఐఎఫ్టియు నాయకులు చింత భూమేశ్వర్ గారు, అదేవిధంగా ఏఐటియుసి నాయకులు సుతార రాములు గారు, సిఐటియు నాయకులు అదేవిధంగా శ్రీకాంత్ గారు, అదేవిధంగా చౌదరి గారు, రైతు సంఘాల నాయకులు మౌలానా గారు, అదేవిధంగా మన రైతు సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు చెన్న విశ్వనాథం గారు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మన తిరుపతి నాయక్ గారి నాయకత్వంలో ఇక్కడ రే ఈరోజు కరపత్రం రిలీజ్ కార్యక్రమం చేస్తున్నాం. రేపు తహసీల్దార్ చౌరస్తా దగ్గర జగిత్యాల్లో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో కార్మికులు, కర్షకులు, రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల కాలంలో మొత్తం కార్మిక లేబర్ కోడ్ను తీసుకొచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసే విధంగా కార్పొరేట్ వ్యవసాయాన్ని అంబానీ, అదాని లాంటి వాళ్ళను వ్యవసాయంలోకి తీసుకొచ్చి రైతులు గిట్టుబాటు ధర లేకుండా రైతులకు అన్యాయం చేసే విధంగా కార్పొరేట్ సేద్యం తీసుకొచ్చే విధంగా కొత్త నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. వీటన్నిటికీ నిరసనగా రేపు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా జగిత్యాల్లో కూడా మొత్తం కార్మిక, కర్షక, రైతు ఐక్యతతోటి కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా పాల్గొనాలని పాల్గొన్నటువంటి మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.